అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం పనగంటి కూర తాలింపు చేద్దాం. చాలా బాగుంటుంది. పనగంటి కూర అంటే బంగారంలో అంట, అంటే అంత విలువైనది అన్నమాట మా నాన్న చెప్పేవాడు. అందులో కావాల్సింది నేను ఒక 20 రూపీస్ ఇది పనగంటి కూర మార్కెట్లో ఇలా వలిసి అమ్ముతారు. తగినన్ని ఎండుమిర్చి, ఒక తెల్లగడ్డ ఒకటి, కొన్ని ధనియాలు, కొంచెం పచ్చి కొబ్బరి, కొంచెం ఉప్పు, ఆయిల్ తగినంత పోద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. అంటే పెద్ద పెనం తీసుకున్నాను నేను, ఎందుకంటే ఎక్కువ ఆకు ఉంది కాబట్టి. ఇందులో ఆయిల్ తగినంత, ఎక్కువ ఉంది ఆకు, అందుకని కొంచెం ఆయిల్ వేసాను. చూడండి, ఆయిల్ కాగిపోయింది. బాగా కడిగి కొద్దిగా లైట్గా ఆరబెట్టుకున్న పొన్నగంటి కూర. ఓకే, తగినంత సాల్ట్ వేసి, మూత ఉంటే పెట్టుకుంటే మంచిది, ఇంత పెద్ద మూత లేదు నా దగ్గర కాబట్టి వేగనిద్దాం. ఈలో ఆకు ఉడుకుతూ ఉంటుంది. చూడండి, ఇవన్నీ మనం ఇంగ్రీడియంట్స్ని పచ్చివే ఇలా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, మనం చూడు వేసినప్పుడు ఎంత ఉండిందో పొనగంటి కూర, ఇప్పుడు ఎంత అయిందో. ఇప్పుడు కొంచెం పసుపు వేద్దాం. అలాగే మనం ఇందాక వేసి పెట్టి ఉంచుకున్నాం కదా మసాలా, చూడండి మసాలా ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఈ మసాలాని ఇందులో వేద్దాం. చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. పొన్నగంటి కూర స్మెల్లే సూపర్గా ఉందండి. కొంచెం కాకపోతే మసాలా వేసిన తర్వాత కొంచెంసేపు బాగా వేగనివ్వండి, ఎందుకంటే ఎండుమిర్చి మనము పచ్చివే వేసాం కదా వేయించకుండా, కాబట్టి కొంచెం వేగనివ్వండి. ఓకే, గుమగుమలాడే మన బంగారం రెడీ అయిపోయింది. ఈ బంగారాన్ని తినేద్దాం మనము. గుమగుమలాడే మనకు పొన్నగంటి కూర చాలా సూపర్గా తయారైపోయింది. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.
చాలా బాగుంది. పచ్చి కొబ్బరి బాగా మన పంటికి తగులుతూ టేస్ట్ సూపర్గా ఉంది. ఓకే, మీరు కూడా పొనగంటి కూర చేసుకోండి. బంగారాన్ని అయినా డబ్బులు పెట్టి కొనొచ్చు, ఆరోగ్యాన్ని కొనలేం. కాబట్టి తింటే బంగారం ఎంత కాస్ట్ అవుతుందో మన ఆరోగ్యానికి అన్ని పోషకాలు ఇందులో నుండి వస్తాయి. మీరు కూడా పనగంటి కూర తరచుగా తింటూ ఉండండి. ఓకే, నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.